సతీదేవి యజ్ఞగుండంలో ప్రాణత్యాగం చేసిన తరువాత sivudu తీవ్రమైన వైరాగ్యంతో తపస్సులో మునిగిపోతాడు. అదే సమయంలో హిమవంతుడు మరియు మేనాదేవి దంపతులకు శివశక్తి అంశతో ఒక పుత్రిక జన్మిస్తుంది. హిమవంతుడి పుత్రిక కావడంతో ఆమెకు పార్వతి అని పేరు పెట్టారు. ఆమె చిన్నతనం నుండే శివుడి పట్ల భక్తిని పెంచుకుంది. నారద మహర్షి సూచన మేరకు శివుడిని భర్తగా పొందటానికి పార్వతీదేవి తపస్సు ప్రారంభించింది. ఈ తపస్సు సామాన్యమైనది కాదు. ఆమె తపస్సు ఎలా చేసిందంటే, ఎండాకాలంలో చుట్టూ మంటలు వేసుకుని చలికాలంలో చల్లటి నీటిలో నిలబడి తపస్సు చేసింది. ఆహార నియమాలు పండ్లు, ఆకులు మాత్రమే తిని తపస్సు చేసింది. చివరికి ఆకులు తినడం కూడా మానేసింది. అలా ఆకులు తినడం కూడా మానేయటంతో ఆమెను అపర్ణ అని కూడా పిలుస్తారు. పార్వతీదేవి తపస్సును గమనించిన దేవతలు శివుడికి కోరిక కలిగించటానికి మన్మధుడిని పంపుతారు. sivudu తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. కానీ పార్వతి తన నిశ్చల తపస్సును వదలలేదు. చివరకు పార్వతీదేవి తపస్సును పరీక్షించడానికి sivudu ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. శివుడిని నిందిస్తూ శ్మశానంలో ఉండే ఆ బీభత్స రూపుడు నీకు భర్తగా ఎందుకు అని అడుగుతాడు. ఆ మాటలకు కోపగించిన పార్వతీదేవి శివుడి గొప్పతనాన్ని చాటి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అంకిత భావానికి మెచ్చిన పరమేశ్వరుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై ఆమెను ఆపి, ఈ రోజు నుండి నేను నీ తపస్సుకి అమ్ముడుపోయిన దాసుడిని అని వరమిస్తాడు. అలా హిమవంతుని అంగీకారంతో దేవతలందరి సమక్షంలో హిమాలయ పర్వత ప్రాంతంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది.